ఇండియన్ డెంటల్ అసోసియేషన్ మరియు తెలంగాణ స్టేట్ డెంటల్ కౌన్సిల్ ఈరోజు సంయుక్తంగా పత్రికాముఖంగా ఒక సమావేశం నిర్వహించబడింది. ఈ మధ్యకాలంలో డర్మటాలజిస్టులు దంతవైద్య వృత్తికి పైన అసందర్భ వ్యాఖ్యలకు నిరసనగా మరియు అదేవిధంగా ఈ అసందర్భ వ్యాఖ్యలతో జరిగినటువంటి అనుచిత పరిణామాలకి ముగింపు పలకటానికి ఈరోజు సమావేశం నిర్వహించబడింది. అదేవిధంగా మా తోటి దంతవైద్య మిత్రులకు కూడా వారి వారి మన వృత్తికి సంబంధించినంత వరకు చేసుకుంటూ వేరే వృత్తి పరమైనటువంటి వాటితోటికి మనం జోలికి పోకుండా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇది పూర్తిగా ఎవరైతే అసందర్భ వ్యాఖ్యలు చేశారో వారి అసందర్భ వ్యాఖ్యల్ని పూర్తిగా ఖండిస్తూ వారికి మరొకసారి ఇటువంటిది జరగకూడదు అని చెప్పి విన్నవిస్తూ,
మొన్న ఒక జరిగిన కాంట్రవర్సీ వీడియో వల్లనే
మొన్న కాంట్రవర్సీ వీడియో వల్లనే ఇదంతా జరిగింది. ఆ జరిగిన దానికి చింతిస్తూ మరియు తోటి దంత వైద్యుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నిరసిస్తూ పూర్తిగా ఖండిస్తూ దీనికి ఇంతటితో ముగింపు పలకాలని ఈరోజు మీటింగ్ జరిగింది.
ఎందుకు వాళ్ళు ఆ వీడియో ఎందుకు తీయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది వారికి?
వాళ్ళ వీడియో చేయాల్సిన అవకాశం ఎందుకు వచ్చింది అంటే, కొంతమంది షార్ట్ టర్మ్ కోర్సులు నేర్చుకొని కొంతమంది అది కూడా ఈ షార్ట్ టర్మ్ కోర్సులు నేర్పించేది కూడా ఒక విధంగా చెప్తే డర్మటాలజిస్టులే. ఆ డర్మటాలజిస్టుల కోర్సులతోటే కొంతమంది డెంటిస్టులు చేరి, కొంతమంది చాలా తక్కువ శాతం చేరి ఏదైతే కొన్ని ప్రాక్టీసులు చేశారో వాటి మీద వారి యొక్క అభియోగాలు ఉన్నాయి. ఆ అభియోగాల్ని కూడా మేము స్వాగతిస్తూనే, కానీ ఇటువంటి అసందర్భ వ్యాఖ్యల్ని పబ్లిక్ పత్రిక ఎప్పుడైనా పబ్లిక్లో మాట్లాడేటప్పుడు చేయకూడదు అని చెప్పి విన్నవిస్తూ ఈ కాంట్రవర్సీకే ముగింపు పలకాలని ఈ సమావేశం నిర్వహించింది.
డర్మటాలజిస్ట్ వర్సెస్ డెంటిస్ట్ నడుస్తుందా ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి కాదు, కానీ అయినా అటువంటిది మేము వాళ్ళని ఇప్పటికీ తోటి వైద్యులుగానే గుర్తిస్తున్నాం, మమ్మల్ని కూడా గుర్తించమని కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైనా అనుచితమైనటువంటి వైద్య విధానాలు చేస్తే వాటిని కూడా మేము ఖండిస్తూనే ఉన్నాం. అంతేగాని మేము ఏదో మా దంత వైద్యులు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తున్నామని మాత్రం కాదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.